Hi friends, ఈరోజైతే tirupati zoo park గురించి మీ అందరికీ తెలియజేస్తాను. అసలు ఎలాంటి జంతువులు ఉన్నాయి, ఏంటి, వెళ్తే ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ప్రధానంగా ఈ వీడియోలో ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. సో మా పిల్లలు అల్లరి చేస్తే tirupati zoo park చూద్దాం నాన్న అంటే ట్రైన్ పట్టుకుని బయలుదేరామన్నమాట. నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి తిరుపతిలోకి ఎంటర్ అవగానే మధ్యలో మనకు అందమైన కొండలు రేణిగుంట నుంచి మనకు స్వాగతం పలుకుతాయి. అక్కడి నుంచి ప్రకృతి దృశ్యాలు చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటాయన్నమాట. ఇక ట్రైన్ దిగిన తర్వాత ర్యాపిడో బుక్ చేసుకోండి అని ఫ్రెండ్ సలహా ఇవ్వడంతో ఫ్రెండ్ సలహా మేరకు ర్యాపిడో బుక్ చేసుకున్నాం. ర్యాపిడోలో నాకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఛార్జ్ చేశారనమాట అక్కడి నుంచి. సో వన్ సెవెంటీ ఎయిట్ అతనికి పే చేసేసి అక్కడికి చేరుకున్నాం. ఇంకా లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. సో టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట.
తిరుపతిలోని జూ పార్క్లో ఉన్నాం అనమాట. జూ పార్క్లో టికెట్ తీసుకుని లోపలికి వచ్చాం. ఇక్కడ రకరకాల జంతువులు మనకైతే దర్శనం ఇస్తున్నాయి. అలా అసలు ఇక్కడ ఎలాంటి జంతువులు ఉన్నాయి, ఏంటి ఆ విశేషాలు ఈ రోజు కార్యక్రమంలో చూద్దాం.
ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మనకు వానరాలు స్వాగతం పలుకుతాయి. హాయ్ హలో అంటే చాలా బాగా ఆడుకుంటూ ఉంటాయన్నమాట. వాటి కోసం టైర్లు గీర్లు అన్నీ కూడా ప్రత్యేకంగా కట్టి పెట్టున్నారు. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉంటాయన్నమాట, మొత్తం కూడా తిరగడానికి. అలాగే బ్యాటరీ వ్యాన్లు కూడా అక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. సో మన ఇష్టం అనమాట. బ్యాటరీ వ్యాన్లు యాభై డెబ్బై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే గంటకి రెండు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. మేమైతే ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకున్నాం. స్కూటర్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాం అనమాట. మొత్తంగా ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది ఈ రోడ్డు మార్గం. సో వాళ్ళు అక్కడ గైడెన్స్ ఇచ్చారు, పిల్లల్ని తీసుకెళ్తున్నారు, బ్యాటరీ వెహికల్ తీసుకోండి, లేదంటే మా దగ్గర ఉండే ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోండి, అంత దూరం నడవడం పిల్లలు కష్టంగా ఉంటుంది అని. సో మేము అది తీసుకొని అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత మరి ముందుకు వెళ్తూ ఉంటే బాతులు, గిన్నె కోళ్ళు పలకరిస్తాయి అన్నమాట. మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఇవి, ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ ఉంటాయి. సో వాటిని అలా చూసుకుంటూ కొంచెం అడవి అందాలు చూసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడి నుంచి మనకు జింకలు కనిపిస్తాయి అన్నమాట. మా పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేశారు జింకల్ని. అంటే వాళ్ళు ఇంతవరకు జింకల్ని చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. వాటిని జింకల్ని చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు. రకరకాల జింకలు ఉంటాయన్నమాట. బోర్డ్స్ కూడా ఉంటాయి, ఎలాంటి జింకలు ఉన్నాయి ఏంటని.
ఇక అక్కడి నుంచి కొంచెం దాటుకుని ముందుకెళ్తే రైట్ సైడ్లో నెమళ్ళు కనువిందు చేస్తాయి. తెల్ల నెమలి, ఇక చాలా రకాల నెమళ్ళు ఉన్నాయండి. ఏ ఏ నెమళ్ళు ఏమున్నాయి అని చెప్పేసి అక్కడ మనకు బోర్డ్స్ ఉంటాయన్నమాట. సో అక్కడ ఉండేటువంటి నెమళ్ళని రకరకాల నెమళ్ళు అయితే మనం చూడొచ్చు. అన్నీ కూడా లోపల కేజీలో ఉంటాయన్నమాట. అవి లోపల నుంచి మనం చూసుకొని అక్కడి నుంచి అక్కడ జింక బొమ్మలు కూడా ఉన్నాయి. సో మా పిల్లలు అక్కడ నిలబడి కొంచెం ఫోటోలు కూడా దిగారు స్టైల్గా. ఇంకా అక్కడి నుంచి పక్షులు, రామచిలుకలండి. అబ్బా ఎలాంటి పక్షులు ఎలాంటి రామచిలుకలు ఉన్నాయంటే సూపర్ అన్నమాట. అవన్నీ కూడా చూడొచ్చు మనం ఇక్కడికి వెళ్తే. ఇంకా అంటే అడవిలో వెళ్ళినట్టు అలా చూసుకుంటూ వెళ్ళినట్టు ఉంటుంది అంతా కూడా. మన జనాలు అక్కడక్కడ కనిపిస్తుంటారు, ప్రజలంతా కూడా కనిపిస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన తర్వాత అబ్బా ఇన్ని రకాల చిలుకల అని మనం నోరెళ్ళ పెట్టాలి, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. ప్రధానంగా చెప్పాలంటే కొంచెం ముందు వెళ్ళిన తర్వాత బెంగాల్ టైగర్ అండి బాబు, ఇది సూపర్. దాని రాజసం, ఆ నడక అబ్బో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలా వాకింగ్ చేస్తూ తన టీవీ ప్రదర్శిస్తూ సందర్శకుల ముందుకు వచ్చింది. నేనేమో ఫోటో దిగుదామంటే ఏ నీతో నేనే ఫోటో దిగేది అన్నట్టు మళ్ళా వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళా కొంచెం అటు ఇటు తిరుక్కొని ఇటా వచ్చిందనుకోండి, తప్పదు దానికి రావాల్సిన పరిస్థితి. ఇంకా మన కోసం రావాలి కదా, మనం నెల్లూరు నుంచి ఆడదాకపోతే మనకు రాక మన కోసం రాకపోతే ఎట్టా. సో వచ్చిన తర్వాత ఫోటో కొంచెం ఫోజ్ ఇచ్చింది. అట్లా అష్ట కష్టాలు పడి దాన్ని మా జూమ్ కెమెరా పెట్టి తీసేసాము.
ఇంకా అక్కడి నుంచి ఎలా ఉంటుంది ఏంటి అంటే సందర్శకులకి వైట్ టైగర్ కూడా కొంచెం దూరంలో కనిపించింది అనమాట. అది అది కనబడి కనబడినట్టు కూర్చొని ఉంది. ఇంకా మనం పిలిస్తే రాలేదు అది. జంపింగ్ జపంగ్ జంపింగ్ జపంగ్ అని పాట పాడుతూ ఎలుకబంటి డ్యాన్స్ చేస్తూ సందడి చేసింది అనమాట. సరదాగా ఉంది దీని డ్యాన్స్, ఎంతవరకు నేను చూడలే అట్లా డ్యాన్స్ చేయడం ఎలుకబంటి. సో ఆ డ్యాన్స్ కూడా చూసాము. దాని తర్వాత అమ్మ మెరుపుతీగ నువ్వన్నా రా తల్లి, అది రాలేదు, ఇంకా మనం టైగర్ని అయితే ఏం పిలుస్తాము, నువ్వైనా రామ్మా అంటే అలా ఒక లుక్ వేసి ఇటు చూసి గమ్మున వెళ్ళిపోయింది. నువ్వు వచ్చావా నెల్లూరు నుంచి ఎగేసుకొని వచ్చావా అని. సరే దాన్ని కూడా ఒక వీడియో తీసేసుకున్నాను, లుక్ వేసింది అది. తర్వాత కొండ చిలువ, ఇదైతే మనం చూడొచ్చు కేజీలోంచి కనీసం ఇటు చూద్దాము పలకరిద్దాము నెల్లూరు నుంచి వచ్చాడా ఈడు అని కూడా లేకుండా గమ్మున నిద్రపోతూ ఉంది. రెండు కొండ చిలువలు కనిపించాయి మనకు. ఆ రెండు కొండ చిలువలు కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నాయి. సరే మనం హ్యాపీగా బజ్జు అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకొంచెం దూరం వచ్చామన్నమాట. మనం మన ఎలక్ట్రిక్ స్కూటర్ ఉందిగా వేసుకొని. ఇంకా అక్కడ మన గజేంద్రుడు ఎందుకో నెత్తి మీద మట్టేసుకుంటూ కనిపించాడు. ఏందయ్యా స్వామి నెత్తి మీద మట్టేసుకుంటావు అని చెప్పి చెప్పినా కూడా ఏంలా. ఇంకా మిగతా నాలుగు ఏనుగులేమో అబ్బా ఏమున్నాయండి చూడడానికి, చాలా ఎత్తుగా చాలా బాగున్నాయి అనమాట. మనం మామూలుగా చూడలేము అంత బాగున్నాయి. సో అవి ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి ఆహారాన్ని ఆరగిస్తూ, వివాహ భోజనంబు ఆహాహ నాకే ముందు అని. సో పాట పూర్తిగా రాదు కాబట్టి అడ్జస్ట్ చేసుకోండి కొంచెం, మనకు తెలిసిన పాట అంతే. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాను అనమాట. అక్కడ అంటే అక్కడ చిన్న నీళ్ళ తొట్టిలాగా ఒకటి ఉంది అనమాట. అక్కడ ముసలి బొమ్మలా కనిపించింది. సరే నేనేమో బొమ్మ అంటాను, పక్కన వాళ్ళు కాదండి ముసలి అంటారు. అయ్యా అది బొమ్మేనయ్యా అని చెప్పి నేను చాలాసేపు, ఎందుకంటే నోరు అట్లా తీసి పెట్టిందనమాట. అది చాలాసేపు వీడియో తీసినా కూడా ఎక్కడా కూడా కదిలినటువంటి పరిస్థితి మనకు కనబడలా. సరే నేను అట్లా చూస్తున్నాను, అరే నేను ముసలినేరా అనేట్టు తిరిగింది ఒకసారి. ఓరే నాయన ఇది ఇది రియలేనా అని నాకు అప్పుడు అనిపించింది, ఓ ముసళ్ళు ఇట్లుంటాయా అని. నిజంగా అంటే దూరం నుంచి చూస్తే మాత్రం మనం ఏమనుకుంటాం అంటే బొమ్మ అనుకుంటాం అనమాట, అట్లా ఉంది. సో అది రియల్ ముసలే అండి, అది డూప్ కాదు. దాని తర్వాత అది కదులుతూ హ్యాపీగా ఒకసారి ఫోజ్ ఇచ్చింది, వామ్మో నిజమేనా ఇది ముసలే అని చెప్తే నేను చెప్పాను కదా సార్ అన్నాడు పక్కనోడు. అవునులేరా నాయన నువ్వంటే రెండు మూడు సార్లు వచ్చుంటావు, నేను ఇదే కదా రావడం, ముసలిని డైరెక్ట్గా చూడడం అని చెప్పి అనుకుని ఆ తర్వాత అసలైన షాట్ ఇది, సూపర్ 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 షాట్ అనమాట. మరి జీవితంలో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ సఫారీ అడ్వెంచర్. ఇది సూపర్గా ఉంటుంది సఫారీ అడ్వెంచర్ మాత్రం. మనం ఎప్పుడు కూడా జూ పార్క్ వెళ్తే మాత్రం డబ్బులు పోతాయి అని అనుకోవద్దు. పెద్దలకి సెవెంటీ అనమాట, పిల్లలకి ఫిఫ్టీ అనుకుంటాను. సో థర్టీ ఫిఫ్టీ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మేమంతా సఫారీ ఎక్కేసాము. ఒక మాటలో చెప్పాలంటే ఇది నా భూతో నా భవిష్యత్ అనమాట. మనం నిజంగానే ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేయలేము, అంత బాగుంటుందన్నమాట safari adventure. Super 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 అని చెప్పొచ్చు, చాలా బాగుంది. సో డబ్బులు ఇచ్చేసిన తర్వాత మేము సఫారీ ఎక్కేసింది. ముందు సీట్లో కూర్చున్న వ్యాన్ డ్రైవర్కి చెప్పాయా నేను ముందు సీట్లో కూర్చుంటాను, నా వీడియో తీసుకోవాలని. కూర్చోండి సార్ అన్నాడు. స్లోగా ఓపెన్ ఫారెస్ట్లోకి స్లోగా ఎంటర్ అవుతాం అనమాట. గేట్స్ తీస్తారు మన సినిమాలో లాగా స్లోగా ఓపెన్ గేట్స్ తీసిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతాం. మళ్ళీ గేట్లు క్లోజ్ అవుతాయి. అయిపోయిన తర్వాత అడవిలో ఎలాంటి జంతువులు ఉంటాయో మనం సినిమాలో చూపించినట్టు చూడొచ్చు అనమాట. వ్యాన్లోంచి దగ్గరగా వస్తే అసలు ఎట్లా ఉంటుందంటే, చిల్లలు చిన్నపిల్లలకు మాత్రం చెప్పాయా భయపడతారేమో భయపడబాకండి అని. సరే ఏం కాదు, ఏం టెన్షన్ పడొద్దు, అవి మన దగ్గరికి మన జోలికి రావని చెప్పారు. సరే గేట్లు తీసుకొని లోపలికి వెళ్ళాక ఫస్ట్ మనకు జింకలు మళ్ళీ చెంగు చెంగుంటూ ఎదుగు ఎగురుకుంటూ తిరుగుతూ ఉంటాయన్నమాట. దాని తర్వాత ఇంకాస్త ముందుకెళ్తే సింహం గర్జన అండి. ఇది నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. సింహాలు గర్జన చేస్తూ మన కంటపడ్డాయి. మీకు కూడా మీరు వినడం కోసం ఆ సింహ గర్జన అయితే అట్లానే పెడతాను, ఒకసారి సింహ గర్జన వినండి, మన ఆడియో బాగా రికార్డ్ అయ్యింది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఒక రెండు సింహాలు అయితే ఓపెన్గా వదిలేస్తున్నారు. అట్లే ఇంకొక సింహం అట్లా ఉంటే అది లేడీ సింహం అని చెప్పి చెప్పారు. సో దూరం నుంచి కావాలంటే చూసుకోండి అనే టైప్లో అట్లా కూర్చొని ఉంది. ఇంకో రెండు సింహాలు కనిపించాయి, అవి ఓపెన్లో ఉన్నాయని చెప్పాను కదా. ఆ రెండు సింహాలు అయితే కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నాయి. ఇక ఇటు తిరగండమ్మా అంటే కూడా ఈ తిరగల, మన కోసం తిరగమన్నా కూడా అది తిరగలేదనమాట. సో చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను అనేది మీకు చూపిద్దాం ఇటు తిరిగితే అని. సో అతను ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడ్డు కదా, వాళ్ళు మళ్ళీ రౌండ్ వేసుకోవాలి కాబట్టి ఇంకా పదం సార్ అంటే సరే కానివ్వండి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఇవన్నీ కూడా ఓపెన్ ప్లేస్లో సింహాలు అన్నీ చూసుకున్నాక మళ్ళీ నేరుగా తీసుకొచ్చేసి మనకు సఫారీ ఎక్స్పీరియన్స్ అన్నీ చూపించుకొని తీసుకొచ్చి మనకు బయట వదిలేస్తాడనమాట. సో ఈ మొత్తానికి ఈ టూర్లో సఫారీ అడ్వెంచర్ మాత్రం అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా చూడండి. సో పిల్లల కోసం స్నాక్స్కి అయితే అక్కడక్కడ షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. సో స్నాక్స్ లేకపోతే ఫుడ్ వరకు అవసరమైతే వీలైతే ఏంటంటే కొంచెం లాంగ్ జర్నీ అవుతుంది అనుకుంటా మొత్తం చూసుకుంటూ రావాలంటే. అవకాశం ఉంటే రెండు మూడు చపాతీలు లాంటివి ఏదైనా ఇంటికాడ చేసుకొని పెట్టుకొని వెళ్ళండి పిల్లలకి తినిపించడానికి, బాగుంటుంది. ఇదైతే నా అడ్వై అడ్వైజు. ఎందుకంటే అవేం దొరకలేదు మనకాడ. ఓన్లీ కొంచెం స్నాక్స్ అవి దొరికాయి కానీ అవి పిల్లలకి అంత రుచించలేదన్నమాట. మనం ఇంటికాడ నుంచి కొంచెం పులిహోర గిలిహోర లాంటిది కొంచెం రొట్టెలు వేసుకొని వెళ్ళిపోతే మాత్రం సండే ఇది ఒక మెమొరబుల్ టూర్ అండి.
సో వ్యూవర్స్, మొత్తానికి చూశారు కదా. సో tirupati zoo park చాలా రకాల జంతువులు ఉన్నాయి. ప్రధానంగా సఫారీ టూర్ అనేది మాత్రం దీంట్లో నా భూతో నా భవిష్యత్తు చెప్తూ చాలా బాగుంటుంది సఫారీ టూర్ అయితే. సో మనమైతే అడ్వెంచర్ ఏదైతే ఉందో అదైతే ఎంజాయ్ చేశాం కదా. అలాగే జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, రకరకాల అడవి జంతువులు ఉన్నాయి, కొండ చిలువలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూస్తుంటారు. ఒకవేళ చూడకపోతే మాత్రం ఒకసారి వచ్చి తిరుపతిలో ఉండేటువంటి జూ పార్క్ని అయితే చూడండి. మనం కూడా ఇక్కడ జూ పార్క్ దగ్గర ఫోటోలు దిగాం. I support Tirupati zoo park అని చెప్పేసి. సో మీరు కూడా వచ్చి ఇక్కడ ఫోటోలు దిగి అలాగే మీ పిల్లలతో వీకెండ్స్లో ఎంజాయ్ చేయండి.
SSN Simhapuri సంగతులు నెల్లూరు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.